దేవుడు మన ఎడల బహు ఔదార్యము కలిగి ఉంటాడు. ప్రియమైన వార్లారా, దేవుడు ప్రేమమయుడన్న మాట మనము అనునిత్యము జ్ఞాపకం చేసుకోవాలి, ఎందుకంటే అది సత్యమే కదా. ప్రియమైన వార్లారా, ఆయన ప్రేమ ఎలా ఉంటది? నువ్వు ఆయన్ని ఆశ్రయించావనుకో, నువ్వు ఆయన్ని ఆశ్రయిస్తే ఆయన నీకు బహు సమీపంగా ఉంటాడు. ఆయనకి ఎంత ఇష్టం అంటే మనము మనము దీవించబడాలని, మనము ఆశీర్వదింపబడాలని, ఆయన ఎప్పుడు మన ఎడల మంచినే చెయ్యాలని తలస్తూ ఉంటాడు. ప్రియమైన వారులారా, మరి ఆయన ఎందుకు ఆ విధంగా తలస్తూ ఉంటాడంటే, దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడని బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నది. దేవుడు ప్రేమిస్తే Isaac కరువు వచ్చిందని ఫిలిష్తీయుల దేశంలోకి వెళ్ళాడు. అక్కడ పంటేశాడు, నూరంతల ఫలమును పొందాడు. ఆ అతను ఆ ప్రాంతం అంతట్లో, అంటే ఆ రాజుగారు అసూయపడేంత వరకు, ఫిలిస్తీన్లు అసూయపడ్డారు రాయబడి ఉన్నది. ఆ రాజు భయపడ్డాడు, అసూయపడ్డాడు. ఏమంటున్నాడు? నువ్వు మిక్కిలి గొప్పవాడైపోయావు కదా, దయచేసి మా యొద్ద నుండి నువ్వు వెళ్ళిపో. దేవుడంట Isaac ని ఎలాగ అభివృద్ధి పరిచాడట? క్రమక్రమముగా అభివృద్ధి పరిచాడు. ప్రియమైన వారులారా, క్రైస్తవులు ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మీ ఆశీర్వాదం ఎప్పుడు ఎలా ఉంటది? క్రమక్రమంగా ఉంటది. అంతేగాని సడన్గా ఏదో జాక్పాట్ తగిలినట్టు జీవితాలు మారిపోవడం అనేది దేవుని విధానము కాదు. మీ యొక్క విధానం ఎలా ఉంటది? క్రమక్రమంగా మారుతూ ఉంటది. దేవుడు ఎవరినైనా క్రమక్రమంగా పెంచుతాడు. Isaac ను కూడా ఆ విధంగానే క్రమక్రమంగా పెంచాడు. అది దేవుని ప్రేమ. Isaac అంతగా ఆశీర్వదింపబడడానికి దేవుడు ఏం చేశాడంటే, అతడు వేసిన పంటను నూరంతలుగా దేవుడు పండేలాగా చేశాడు. ప్రియమైన వార్లారా, దేవుడు తన్ను ప్రేమించిన వారిని ఏ విధంగా దీవిస్తాడంటే, చుట్టుపక్కల ఎవరికి నూరంతల పంట కొయ్యలేకపోయారు, కానీ Isaac మాత్రమే నూరంతల పంటను తీసుకోగలిగాడు, దేవుని ద్వారా పొందుకోగలిగాడు. ప్రియమైన వార్లారా, అది దేవుని యొక్క ప్రేమ. దేవుడి యొక్క ప్రేమ మనపైన ఉండబట్టే మన పంటలు సమృద్ధిగా పండుతూ ఉంటాయి. లేకపోతే మన పశువులు, పాడి పశువులు క్రమక్రమంగా వర్ధిల్లుతూ ఉంటాయి. అదేవిధంగా మన ఉద్యోగంలో కూడా మనము వృద్ధిని చూస్తూ ఉంటాం. ప్రియమైన వార్లారా, యోబు గ్రంథము నలభై రెండో అధ్యాయము పన్నెండు నుంచి పదహారు వరకు చదువుకుందాం.
యెహోవా యోబుని మొదట ఆశీర్వదించిన దానికంటే మరి అధికముగా ఆశీర్వదించెను. అతనికి పద్నాలుగు వేల గొర్రెలను, ఆరు వేల ఒంటెలను, వెయ్యి జతల ఎడ్లను, వెయ్యి ఆడుగాడిదలను కలిగెను. మరియు అతనికి ఏడుగురు కుమారులను ముగ్గురు కుమార్తెలను కలిగిరి.
అతడు పెద్దదానికి యెమీమా అనియు, రెండవ దానికి కెజియా అనియు, మూడవ దానికి కెరెం హప్పుకు అనియు పేర్లు పెట్టెను. ఆ దేశమందంతటను యోబు కుమార్తెలంత సౌందర్యవతులు కనబడలేదు. వారి తండ్రి వారి సహోదరులతో పాటు వారికి స్వాస్థ్యములనిచ్చెను. అటు తర్వాత యోబు నూట నలభై సంవత్సరములు బ్రతికి తన కుమారులను కుమారుల కుమారులను నాలుగు తరముల వరకు చూచెను.
యోబుని ఏ విధంగా దీవించాడంట? మునిపటి కంటే మిక్కిలిగా అత్యధికముగా దేవుడు యోబుని దీవించాడు. ముందు చాలా ధనవంతుడు. సాతాను మరి దేవునితో వాదం పెట్టుకున్నాడు. వాడి పేరే ఏంటి? సాతాను పేరే అపవాది. ఆ నువ్వు దీవిస్తున్నావు కాబట్టి యోబు నిన్ను ప్రార్థిస్తున్నాడు, నీకు నమ్మకంగా ఉన్నాడు. నువ్వు గనక యోబుకి మరి ఆ యొక్క తనకున్నదంతా చుట్టూ నువ్వు కంచెను తీసివేస్తే యోబు నీ మొహం మీద నిన్ను తిడతాడని చెప్పాడు. దేవుడు అన్నాడు, తన ప్రాణం మాత్రం నీ వశంలో లేదు, తనకున్న ఆస్తిని అంతటిని తన కుమారులందరినీ కూడా నీకు అప్పగిస్తున్నానంటే కుమారులు చంపేశాడు, ఆస్తులన్నీ పోయాయి, అనారోగ్యం చుట్టుముట్టింది. ఎంత అనారోగ్యం అంటే అతడు మెలకువగున్నా బాధపడుతూ ఉండేవాడు. పోనీ నిద్రపోతే ప్రశాంతంగా ఉండొచ్చు ఈ బాధ నుండి అనుకుంటే, నిద్రపోతే అంటే భయంకరమైన స్వప్నాలు వస్తూ ఉండేవంట. అతని యొక్క ఊపిరి అతనికి అసహ్యం కలిగించేదంట. ఆ ప్రియమైన వార్లరా, చాలా భయంకరమైన అనారోగ్యంతో యోబు సఫర్ అయ్యాడు. ఆయనను నీతిగా ఉన్నప్పుడు దేవుడు తన్ని మరలా జ్ఞాపకం చేసుకొని అత్యధికంగా, మునిపటి కంటే అత్యధికంగా దీవించాడు. కుమారులను కుమార్తెలను ఇచ్చాడు. మరలా ఎలాగంట, యోబు కుమార్తెలంత సౌందర్యవతులట ఆ దేశంలోనే కనబడలేదంట. ప్రియమైన వార్లరా, అంతేకాదు, ఇదైన తర్వాత మరి ఒక నూట నలభై సంవత్సరాలు యోబు బ్రతికాడంట. నాలుగు తరముల వరకు పిల్లల్ని చూశాడంట. బహుకాలము గడిచిన వృద్ధుడై యోబు మరణించాడంట. ప్రియమైన వార్లరా, దేవుని ప్రేమ అలా ఉంటది. ఒకవేళ నీకు నష్టం కలిగినను, ఒకవేళ మరి సాతాను నిన్ను శోధించినప్పుడు నీవు అనేక ఇబ్బందులు పడినను, నీవు దేవుణ్ణి ఆనుకున్నప్పుడు దేవుడు నీకు ఇస్తున్న మాట ఏంటంటే, మునిపటి కంటే నిన్ను అత్యధికముగా దీవిస్తాను. ప్రియమైన వార్లరా, ఇక్కడ ఈ వాక్యం వింటున్న బిడ్డలారా, మరి మీలో ఎవరైనా ఏ పరిస్థితుల్లో అయినా అపజయాలు పొందుకుంటున్నారా? ఆర్థికపరమైన ఇబ్బందులు మీరు ఎదుర్కొంటున్నారా? లేకపోతే ఆరోగ్య సంబంధమైన పరిస్థితులు మీరు ఎదుర్కొంటున్నారా? ఏదైనాను దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, యోబు లాంటి ప్రవర్తన, యోబు లాంటి నీతి, యోబు లాంటి భక్తి నీవు గనక చేస్తే మునిపటి కంటే అత్యధికముగా నిన్ను నేను దీవిస్తాను. ప్రియమైన వారులారా, దేవుని యొక్క ప్రేమ అటువంటిది.